నిరంతరం నీరసంగా, నిస్సత్తువుగా, ఏదో కోల్పోయినట్టుగా, ముఖం రంగు రుచి చిక్కదలన్నట్టుగా, డిప్రెషన్ మొఖాలు డిప్ప ముఖంగా ఉన్నట్టుగా ఎప్పుడూ వాళ్ళ ముఖంలో సంతోషం ఉండదు. రాళ్ళు అంటారు చూసారా, స్పందించవండి. ఒక ఆనందకరమైన సంఘటన జరిగినప్పుడు ఆనందానికి స్పందించవు. ఒక దుఃఖం సంబంధించింది వచ్చినప్పుడు దుఃఖానికి స్పందిస్తావు. ఒక అద్భుతం జరిగినప్పుడు ఆశ్చర్యం, అది ఉండదు. స్పందన లేని జీవితం ఎప్పుడూ రాక్లాగా, మొనాటస్గా, యాంత్రికంగా వెళ్ళిపోతుంటారండి. అటువంటి వ్యక్తులు ఎప్పుడు కూడా సుఖపడరు, ఎదురోళ్ళు సుఖపడనివ్వరు. నీరసం, నిస్సత్తువ. ఈసురోమని మనసులుంటే దేశమే గతి బాగుపడును. ఎప్పుడు నీరసం అంటే ఉంటే ముందుకు ఎలాగెళ్తారండి? ఒక అవకాశం వస్తే ఉన్నది ఉద్యోగాన్నో వ్యాపారాన్ని వదిలి ఇంకో దాంట్లోకి వెళ్ళలేరండి. ఒక ప్లేస్ మారాలంటే వాళ్ళకి భయం అండి. హిందీ రాదు, ఇంగ్లీష్ రాదు, మరొకటి రాదు అని భయం అండి. దానికి లో సెల్ఫ్ ఎస్టీమ్ ఉంటుంది. ఎదరోళ్ళకి సెల్ఫ్ ఎస్టీమ్ లేదని ఎదరోళ్ళలో లోపాలు, కోడిగుడ్లు గీకలు, రంధ్రాన్వేషణ. వాళ్ళలో లోపం ఉందని ఒప్పుకోరుగా, లోపం ఉండడం తప్పు కాదుగా. దిద్దుకోవడం, దిద్దుకోవడం, దిద్దుకోవడం. ఎప్పుడైనా సరే కోపం ఉండడం తప్పు కాదు. ఇప్పుడు నేను దిద్దుకుంటున్నాను కదంటే కాలర్ సరిగ్గా లేదు. ఎప్పుడు కూడా వేలు ఒకటి వెనక్కి చూస్తే నాలుగు వేలు నువ్వు వెనక్కి చూపిస్తాయి. రంధ్రాన్వేషణ కాదు. ఎవరిని వాళ్ళు మలుచుకోవాలి. ఎటువంటి ఆలోచనలు, ఎటువంటి మాటలు, ఎటువంటి చేతలు, ఎటువంటి అలవాట్లు, ఎటువంటి వ్యక్తిత్వం, నిన్ను నువ్వు అనాలిసిస్ చేసుకో. Self analysis the best analysis. నువ్వు అలాగే ఉంటూ ఒక మంచి అవకాశం వచ్చినా జంప్ చేయలేకుండా, ఒక అవకాశం వచ్చినా వేరే ఊరు వెళ్ళక, నీకున్న పటిష్టమైన ఏదో కంఫర్ట్ జోన్లో ఉండిపోయి అదే నిజం అనుకొని ఇంకెక్కడికైనా సరే ఒక నవ్వు లేక, తుళ్ళు లేక, ఆనందం లేక, సంతోషం లేక, మెకానికల్గా, యంత్రంలా, మిషన్ లాగా, కంప్యూటర్ లాగా, మొబైల్ లాగా పనిచేయడం అనేది మతిపోవడానికి ఒక కారణం. ఈ pessimistic mentality, neurotic mentality, comfort zone mentality, introvert mentality break చేస్తే నీలో లోపల ఉన్న వ్యక్తి ఇంకా బాగా వస్తాడండి. ఇటువంటి వాళ్ళు ఏం చేస్తారు, అదే నేనైతే నా చిటికలు వేస్తుంటారు, చిటికలు వేస్తుంటారు. అందుకే గుర్తాడే ఉంటారు, ఒట్టి మాటలు కట్టి పెట్టి గట్టి మేలు తలపట్టబోయ్. సొల్లు కబుర్లు వద్దు, నువ్వు చెయ్యాలనుకుంటే ప్రాక్టికల్గా చెయ్యి. ఇటువంటి వాళ్ళకి ఒకరికి రెజ్యూమ్ ఇవ్వాలంటే ఫియర్ ఆఫ్ రిజెక్షన్, ఎందుకంటే మంచి అవకాశం వచ్చి అక్కడికి వెళ్ళవలసి ఫియర్ ఆఫ్ సక్సెస్. ఇక్కడ నుంచి ఇంకో చోటకి రిప్లేస్మెంట్ అంటారు. హారిజాంటల్ రిప్లేస్మెంట్ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడం, వెర్టికల్ రిప్లేస్మెంట్ ఇక్కడి నుంచి పైకి వెళ్ళడం, అది కూడా భయమే.
అవకాశం పోతుందని భయం, పెద్ద అవకాశం వస్తే అది చేయగలనా లేదని భయం. ఎప్పుడు కూడా ఒకే రూములో ఉంటూ, ఒకే ప్రపంచంలో ఉంటూ, అదే ప్రపంచం అనుకుని పిల్లి పాలు తెలుతూ ప్రపంచం మమ్మల్ని నేను చూడాలంట. వీళ్ళందరూ ఇంకొకరిని కామెంట్ చేస్తూ ఉంటారు. భయంకరమైన క్రైమ్ సినిమాలు, భయంకరమైన యాక్షన్ సినిమాలు చూసి బాడీ అంతా కార్టిజోల్స్ తోటి నిండిపోతుంటుందండి. అంటే నువ్వు ఏదైనా చెయ్యాలనుకుంటే మాటల సూర్యులు కాదు, కబుర్లు సూర్యులు కాదు, కార్యసూరులు కండి, కార్యసూరులు కండి. కబుర్లు సూర్యులు కాదు, కార్యసూరులు కావండి. ఒట్టి మాటలు కట్టి పెట్టి గట్టి మేలు తలపెట్టవోయ్. దేశమంటే మట్టి కాదు, దేశం అంటే నువ్వు నేను. మొదలు పెట్టండి. నీరసం వద్దు, నిస్సత్వం వద్దు, దుమ్ము లేపేసుకోండి. నువ్వు ఏది కావాలో ఆ ప్రేమ ఆనందం నీ మనసులో నింపుకుంటే ప్రేమ పుడుతుంది. నువ్వు ఏది కావాలో ఆ సక్సెస్ మనసులో నింపుకుని భయం వేసినా, ఆందోళన వేసినా, మొరటేసినా ఒక స్టెప్ ఫార్వర్డ్ పదండి ముందుకు అని ముందుకేస్తే చాలండి. భయం వేసిన కొన్నాళ్ళకి ధైర్యంగా మారిపోతుంది. కంఫర్ట్ జోన్లో ఎంతకాలం కూర్చుంటే పిల్లిలాగే ఉండవు, మియో మియో పిల్లి మిల్క్ షేక్ అలా ఉండిపోతాం. Break it, break it. దెబ్బకి నీలోంచి అద్భుతమైన వ్యక్తి అబ్బర కదబ్బరా నిద్ర లేచినట్టుగా బయటకు వస్తాడు, సక్సెస్ఫుల్గా మారుతాడు, సమర్థవంతుడిగా మారుతాడు, మహానుభావుడిగా మార్చిపోతాడు. ఇంతే ఒటుడింతే, జీరో టు హీరో, విశ్వరూప సందర్శనం. And man is Indian super man. అక్కడ ఉంటే అక్కడ ఉండిపోతావు, కోపస్థ మండుకోలాగా. నూతులోని కప్ప పాత గనుతలు తప్ప ఒప్పదు పరులు గొప్ప. నూతులోని కప్ప ఏమంటది తెలుసా? ఇది పెద్ద ప్రపంచం అంటది, ఎవరిని ఒప్పుకోదు. సముద్రంలోంచి కప్ప పొరపాటున వచ్చి నూతిలో పడింది. సముద్రంలోని కప్ప చూసి welcome to heaven on earth అంది, భూలోక స్వర్గానికి స్వాగతం అంది. ఇదేంటిది చంద నుయ్యిని పట్టుకుని స్వర్గం అంటావు, సముద్రం చాలా పెద్దదంట, సముద్రం వెళ్ళాలో చెప్పచ్చు, ఎంత ఉంటుందా అని అడిగింది. లేదు చాలా పెద్దదండి, పోనీ ఎంత ఉంటుందా అని అడిగింది. బాగా చాలా పెద్ద, ఎంత ఉంటుందా అని అడిగింది. కాదు చాలా పెద్దది. అయితే కిందకి పైకి ఒకసారి ఇది ఎంత ఉంటుందా, ఎంతకంటే ఎక్కువ ఉంటుందిలే సముద్రం అంటేనే, నువ్వేదో కబుర్లు చెప్తావు అన్నాడు. అందుకే ఇందులో ఒక సామెత, మూర్ఖంసో కాం పడితే చుప్ రహనా చాహే. మూర్ఖులు వచ్చి అడ్డంగా వాదిస్తుంటే నోరు మూసు కూర్చో, బీ సైలెంట్, బీ సైలెంట్. తప్పులెంచువాడు తన తప్పులెరగరా అంటారు. ఫస్ట్ ఎవరి తప్పును వాళ్ళు దిద్దుకోవడమే జీవితం అంటే. Thy yourself, thy yourself.
ప్రాక్టికల్గా ముందుకెళ్ళాలి. ప్రేమ ఆత్మీయతలు పొందాలన్నా సరే నీ నుంచి ఏ ప్రేమ వస్తుందో చూడాలి. ఎప్పుడు ఎదరోళ్ళు ప్రేమించలేదు, ఎదరోళ్ళు ప్రేమించలేదు, ఎదరోళ్ళు ప్రేమించలేదు. I love you చెప్పు, ఆటోమేటిక్గా I love you వస్తుంది. పక్కన కూర్చున్నాడు ప్రేమగా చెయ్యేస్తే అటు నుంచి పరవశమాయే మదిలో ఆ ఫీలింగ్స్ వస్తాయి. ఇక్కడ కూర్చున్నట్టు నువ్వు ఎక్కడికో వెళ్ళిపోతున్నావు, నీకు ప్రేమ పుడుతుంది. సక్సెస్ వస్తే భయపడుతున్నావు, నీకేం సక్సెస్ వస్తుంది? నీ ఉద్యోగం రిజైన్ చేయడానికి భయపడుతున్నావు, నీకు కంఫర్ట్ జోన్లో కూర్చున్నావు. Fear of failure, fear of success, fear of facing interview, fear of dealing with others, fear of mingle with others. నువ్వు అక్కడ వెళ్తావు. నూతిలోని కప్ప పాత కనుక once upon a time my forefathers are zamindars. ఈ వీధిలో బస్సు రూట్ మాదే, ఆ ఊర్లోని సినిమాలు మావే, ఆ ఊర్లోని హోటళ్ళు మావే, మేము ఫస్ట్ బిఎస్ఎన్ఎల్ ఫోన్ మాకే ఉండేది, ఫస్ట్ దూరదర్శన్ టీవీ మా నుంచే వచ్చేది, my forefathers are zamindars, మా తాతలు నేతులు తాగారు, మా మూతులు వాసన చూడండి. That's all. నూతులోని కప్ప పాత గణితలు వన్స్ అపాన్ ఏ టైం అప్పుడు చేసిన గొప్పలే. నూతులోని కప్ప పాతగా ఒప్పదు పరులు గొప్ప. ఎదురోళ్ళు మంచి పని చేశారంటే ఒప్పుకోరుగాక ఒప్పుకోరు. అందుకే తప్పులించేవారు తమ తప్పులు ఎరగరు అంటారు. నీరసం నిస్సత్తువ మెంటాలిటీని కొట్టండి, దెబ్బకి నీలోంచి నివురు గప్పిన నిప్పు బయటకు వస్తాడు. కంఫర్ట్ జోన్ బ్రేక్ చేస్తేనే రియల్ లైఫ్. ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ని బ్రేక్ చేస్తేనే రియల్ సక్సెస్. ఫియర్ ఆఫ్ సక్సెస్ని బ్రేక్ చేస్తేనే సక్సెస్ స్వీట్గా. Fear of transfer to one place to one place break చేస్తేనే నిజమైన లైఫ్ వస్తుంది. Expansion of life, expansion of your thoughts, expansion of your skills and update and upgrade. నీరసం వద్దు, నిస్సత్తువ వద్దు. అక్కడే కూర్చుంటే కుళ్ళిపోయిన నీళ్లుగా మారిపోతారు. ప్రవహించే నీళ్లు ఫ్రెష్గా ఉంటాయి. Change, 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 change. అంతగా మూమెంట్ is medicine అంటారు. కదలండి, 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 కదలండి. That's all. శక్తివంతగా మారండి. ఒకే ఉద్యోగంలో కూర్చోకండి, ఒకే చోట ఉండకండి. ఎన్నో రకాల ఆలోచన రావాలి. ఎన్నో రకాల ఉద్యోగాలు చేస్తుంటే skills update and upgrade, update and upgrade వస్తుంది. మీ జీవితాన్ని మీరే కర్త, కర్మ, క్రియ. మీరే డైరెక్టర్, మీరే స్క్రీన్ ప్లే రైటర్, మీరే మ్యూజిక్ డైరెక్టర్. మీరు ఎంత గొప్ప అవ్వాలనుకుంటే అవ్వాలి. నీరసం వద్దు, నిస్సత్తువ వద్దు. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, ఎదురు చూసి మోసపోకుమా. ఇటువంటి మంచి కంటెంట్, మిమ్మల్ని మానవాళిగా చేసే కంటెంట్ ఎక్కడ ఉంటుందో తెలుసా? GROW HEALTHY WEALTHY WISE అనే ఆండ్రాయిడ్ యాప్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. అలాగే మిమ్మల్ని అద్భుతమైన ఆరోగ్యవంతులుగా, మహానుభావులుగా, శక్తివంతులుగా మార్చే కంటెంట్ డా క్రాంతికార్ అనే ఆండ్రాయిడ్ యాప్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అనుభవాలు, మీ బంధువుల అనుభవాలు, మీ స్నేహితుల అనుభవాలు కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి.
ముందులే మంచిగాలే ముందు ముందుగా. I love you all. Me డాక్టర్ క్రాంతికార్. నెక్స్ట్ ఎపిసోడ్ మీకోసం ఎదురు చూస్తుంటుంది. సబ్స్క్రైబ్ చేయండి. బై.